మేము ఫస్ట్ సనత్ నగర్లో ఉండేవాళ్ళం. అమ్మవారు ఎందుకు తీసుకొచ్చిందో మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది. మేము సడన్గా ఒక రూమ్లో దిగాము. అట్లాంటిది అమ్మవారి దయ వల్ల మేము కాలనీలో రెండు ఇల్లు కొనుక్కున్నాము. నా ఒంట్లో ఇంట్లో నేను నడుస్తుంటే ప్రతి అడుగులోనూ అమ్మవారే ఉంటుంది. అంతకుముందు రత్నగారు ఉండి మెయింటైన్ చేసేవాళ్ళు. రత్నగారు అనుకోకుండా కాలం చేసేసారు. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత శాంతి గారు, శాంతి సార్ గారు గుడి హ్యాండ్ ఓవర్ చేసుకుని చాలా చాలా డెవలప్ చేస్తున్నారు. ఆయనకి అమ్మవారి ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలి. ఇంకా ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఆయన చేతుల మీద చేసి మా అందరినీ ఒకసారి స్కూల్లో తీసుకెళ్ళి వాళ్ళ మా అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి భక్తుల ఆశీస్సులు కూడా వాళ్ళకి, వాళ్ళ కాలేజీలో చదివే వాళ్ళకి, వాళ్ళ స్కూల్ పిల్లలకి అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలి.
నమస్తే అండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన యూట్యూబ్ ఛానల్ వారికి ధన్యవాదాలు. నా పేరు నళిని. ఆవిడ నమ్ముకుంటే కనుక ఆవిడని ఎక్కడికో తీసుకెళ్తుందండి.
బిజీగా ఉన్నారా? బిజీగా ఉన్నారా? లేదు.
నేను సత్యాన్ని చూశాను, ఆవిడ సత్యాన్ని చూశాను. ఒకరోజు సాకపోయకుండా వెళ్ళాను ఇంటికి నేను. ఖచ్చితంగా ఆవిడ నాకు, నేను గ్లాస్తో నీ వాటర్ తాగుతుంటే నాకు ఆవిడ కనిపించిందండి. అంటే గుర్తు చేసి మళ్ళీ నాకు సాకపోయకుండా వెళ్తావా నువ్వు అని చెప్పి రప్పించిందండి నన్ను. అంత సత్యంగల తల్లి మైసమ్మ తల్లి. ధన్యవాదాలు.
ఇక్కడ బోనాల నుంచి బాగా చేస్తారు ఈ గుళ్ళో. అమ్మవారంటే అందరికీ నమ్మకము. బోనాలప్పుడేమో బోనాలు పండుగ, నెక్స్ట్ కా శ్రావణ మాసంలోనేమో కుంకుమార్చనలు, ఆశ్వీజ మాసంలోనేమో నవరాత్రులు, కార్తీక మాసంలోనేమో కార్తీక మాసం పూజలు, ధనుర్మాసంలోనేమో అమ్మవారిని పెట్టి తిరుప్పావై చదువుతాము. ఫిబ్రవరిలోనేమో అమ్మవారి బ్రహ్మోత్సవాలు అని జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు ప్లస్ మళ్ళా సారీ ప్రోగ్రామ్ అని ఈ మధ్యకాలంలో పెట్టుకున్నాము. సారీ ప్రోగ్రాము, బ్రహ్మోత్సవాలు కూడా అమ్మవారికి ఊరేగింపుగా తీసుకెళ్ళి అమ్మవారి యొక్క గ్రామోత్సవం జరుగుతుంది. అప్పుడు అమ్మవారు దయ వల్ల అందరూ బాగున్నారు. మహాశివరాత్రి రోజు శివ శివరాత్రి చేస్తారు. శివరాత్రికి పెళ్లి కొడుకుని ఒక చోట, పెళ్లి కూతురుని ఒక చోట పెట్టేసి కళ్యాణం కానీ మగపిల్లలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి కళ్యాణం చేస్తే మళ్ళా సంవత్సరం కరెక్ట్గా పదకొండు నెలలలోపు వివాహాలు అయిపోతున్నాయి. అంత మహిమ ఇక్కడ ఉన్నది. అందుకని చెప్పేసి అందరూ నమ్ముకుని దూర ప్రాంతాల నుంచి కూడా మేము కూడా అందరికీ స ఇట్లా చెప్తాము, ఇక్కడ మహిమ ఉంది, మీరు ఇక్కడ కళ్యాణాలు చేయించుకోండి, ఇక్కడ ఒడిబియ్యం పోయండి అని చెప్తాము. వాళ్ళు కూడా వచ్చి పోసి ఆనందం పొంది సంతోషం పొంది ఈవిడ యొక్క మహిమ తెలుసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి.